శ్రీమాత్రే నమః. ఈ సాధన చేసిన వారికి కేవలం సంపదలు లభించడమే కాకుండా సమాజంలో ఉన్నత స్థాయి లభిస్తుంది. ఐహికపరమైన సంపదలను, సౌభాగ్యాలను పొందటం కోసం ఈ తాంత్రిక విధానాన్ని చేయవచ్చు. సంతానం అభివృద్ధి చెందుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. అన్ని రకాలుగా మేలు కలిగించే ఈ స్వర్ణాకర్షణ భైరవ మహాయంత్ర సాధన ప్రయోగాన్ని ఎలా చేయాలో తెలుసుకుందాం. సమస్యలు మానవ జీవితంలో తరచుగా వస్తూ ఉంటాయి. కొన్ని సమస్యలు వాటంతటవే కాలగమనంలో పరిష్కారం కాగా, మరికొన్ని సమస్యలు ఎప్పటికీ పరిష్కారం కాకుండా ఉండి మానవుల్ని వివిధ రకాలుగా పీడిస్తాయి. ఉద్యోగం లేక బాధపడేవారు కొందరైతే, ఉద్యోగం ఉండి రావాల్సిన ప్రమోషన్ పొందక బాధపడేవారు కొందరు. గవర్నమెంట్ రూల్స్ లేదా ఆఫీసర్లు అశ్రద్ధ నిర్లక్ష్యం వల్ల ప్రమోషన్ లేక బాధపడుతున్నవారు మరికొందరు. ఇలాంటి సమయంలో మనోధైర్యము, శక్తి ఉన్నవారు ఈ సాధనను చేసి మంత్రసిద్ధిని పొంది తమను పీడిస్తున్న సమస్యల నుండి బయటపడవచ్చు. సామాన్యులు కూడా మంత్రాలను పఠించి ప్రయోజనాన్ని పొందే విధంగా ఒక నూతన తంత్ర విధానం కూడా ఉంది. అంతేకాకుండా ఈ విధానాల్లో జపించబడిన మంత్రాలు తిరుగులేకుండా ఫలిస్తాయని అనుభవపూర్వకంగా ఎందరికో రుజువైంది. స్వర్ణాకర్షణ భైరవ మహాయంత్రమును పూజించటం వల్ల సంపదలు లభిస్తాయి. ఈ యంత్రాన్ని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే తప్పనిసరిగా ధనయోగం పడుతుంది. ఇంకొక విశేషం ఏంటంటే, స్వర్ణాకర్షణ భైరవ యంత్రాన్ని పూజించటం వల్ల నష్టాల్లో ఉన్న వ్యాపారాలు మంచి లాభాలు తెచ్చిపెడతాయి. అంతేకాకుండా కోరిన కోర్కెలు శీఘ్రగతిన నెరవేరుతాయి. స్వర్ణాకర్షణ భైరవుడిని నిరంతరం ఆరాధించే వారికి ఏ ప్రమాదాలు రావు. చివరికి అకాల మృత్యు భయం కూడా ఉండదు. వారు కోరుకున్నవన్నీ లభిస్తాయి. వారు చేసే పనుల్లో విజయాలు లభిస్తాయి. ముందుగా స్వర్ణాకర్షణ భైరవ మహాయంత్రమును గురువు ద్వారా స్వీకరించవలసి ఉంటుంది. ఈ మంత్రమును డిస్ప్లేలో ఇస్తాను, చూసి రాసుకోండి. ఈ మంత్రాన్ని జపిస్తూ యంత్రంపై పచ్చని పూలు లేదా గంధపు అక్షంతలు వేయవలసి ఉంటుంది. రోజుకి నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ యంత్రాన్ని పూజించాలి. బెల్లపు పానకం ఈ యంత్రానికి నైవేద్యంగా ఉంచి పూజ అయిన తర్వాత ఆ పానకాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా నలభై ఐదు రోజుల పాటు ఈ యంత్రాన్ని పూజించిన సకల కార్యాలు నెరవేరుతాయని తంత్రశాస్త్రం తెలియజేస్తోంది. సర్వేజన సుఖినో భవంతు.